Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ మాధురి.
కాంగ్రెస్ హామీ నిలబెట్టుకోవాలి. కాంట్రాక్టు లెక్చరర్లను రెగ్యులరైజ్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఎంపీ డీకే అరుణ. మహబూబ్ నగర్ పాలమూరు యూనివర్సిటీలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల నిరవధిక సమ్మె దీక్ష శిబిరాన్ని సందర్శించి లెక్చరర్ల నిరవధిక సమ్మెకు సంఘీభావం తెలిపిన ఎంపీ డీకే అరుణ. 2008లో ఇక్కడ యూనివర్సిటీ ఉండాలని పోరాడి ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 1200 మంది మాత్రమే ఉన్నారు. విద్యపరమైన నిర్ణయాలలో అలసత్వం వద్దు. జీవో 21ను వెంటనే రద్దు చేయాలి. యూజీసీ అంశంపై కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాను. అసిస్టెంట్ ప్రొఫెసర్లను చర్చలకు పిలవాలి. వీసీలు కూడా మద్దతుగా తెలపాలి. ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకుని వీరందరినీ రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజేషన్ వారి హక్కు కూడా. ఉద్యమం వ్యవస్థ బలపడాలి అంటే ఇలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని వారు తెలిపారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎందుకంటే మా ప్రతినిధి మీరు మాకు చేస్తారనేటువంటి ఒక నమ్మకము, ఒక ధైర్యము, ఒక భరోసా మీ పట్ల ఉన్నది. కాబట్టి మమ్మల్ని రెగ్యులర్ చేయవలసిందిగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలా. అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో యూజీసీ ఉందని మీ మిత్రులు చెప్పినారు.
జీవో నెంబర్ 21 కాదు, మాకు కావాల్సింది ఉద్యోగ భద్రత, రెగ్యులరైజేషన్ అనేది మీ ముందు ఉంచుతున్నాము. అదేవిధంగా ఈరోజు మేము రెగ్యులరైజేషన్ కోరుతుంటే
తెలంగాణ భూమిపుత్రి గౌరవనీయులు మన ఎంపీ గారు.
స్టాప్కి వెళ్తున్నారు. బస్ స్టాప్ మేడం, బస్ స్టాప్ చాలా మంది నారాయణపేట పోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఈవినింగ్ టైం బస్సు ఆపుతలేదు. ఇక్కడ అసలు స్టాప్ లేము. ఇక్కడ చూడండి.
ఒకసారి ఎమ్మెల్యే గెలిచి 2 సార్లు మంత్రిగా పనిచేసారు. వారు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ పాదయాత్ర చేసిరు. వారు వాటర్ కోసం, కృష్ణానది నీళ్ళ కోసం పాదయాత్ర చేసిర్రు. తర్వాత పాలమూరు విశ్వవిద్యాలయము ఏదైతే ఈ విశ్వవిద్యాలయం ఏర్పడడంలో తాను చాలా ముఖ్య భూమిక పోషించింది. అదేవిధంగా రీసెంట్గా 100 కోట్లు వచ్చినాయి పాలమూరు విశ్వవిద్యాలయానికి, అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి. దానిలో అత్యంత ప్రధాన పాత్ర పోషించింది మేడము. తర్వాత మొన్న రీసెంట్గా ప్రతి ఒక్కరి తరఫున మీకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం మేడం. అదేవిధంగా వారి వెంట వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
వారు చేసినటువంటి దీక్షలో వారిని కూడా ఇక్కడ పలకరించడానికి రావడం జరిగింది. ఎన్నికలకు ముందు ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈనాటి ముఖ్యమంత్రి, ఎన్నికలకు ముందు ఏదైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ అందరినీ రెగ్యులరైజ్ చేస్తానేటటువంటి మాట ఇచ్చిండు. ఆ మాటని నిలబెట్టుకోలేదు. జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజెస్లో చేసిండ్రు, మమ్మల్ని ఇంతవరకు చేయలేదని వాళ్ళు పెద్ద ఎత్తున 12 యూనివర్సిటీలలో ఉన్నటువంటి 1200 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అదేవిధంగా 800 మంది పార్ట్ టైం లెక్చరర్స్, సో వీళ్ళందరూ అంటే దాదాపు 2000 మంది. 2000 మంది ఇవాళ ప్రభుత్వం ఎప్పుడు రెగ్యులరైజ్ చేస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం మర్చిపోయినట్టుంది, వాళ్ళకి గుర్తు చేయాలని మొన్న కొన్ని రోజుల కిందట హైదరాబాద్లో వాళ్ళు ఒక ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరినీ కూడా 12 యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి 750 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లని ఒక్కొక్కరిని కొన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళు అనేక ఇబ్బందులకు గురి చేసింది. ఆ రోజే ముఖ్యమంత్రి గారు వారు ఎందుకు దీక్ష చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏమో తెలుసుకోవడానికి పిలిచి మాట్లాడింటే బాగుండేది. కానీ ఆయన వాళ్ళు ఇచ్చిన మాట మర్చిపోయి ఇది ఎట్లా సాధ్యం అనేటటువంటి విధంగా మాట్లాడుతుంటే ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు. మరి విద్యని ఏ విధంగా అయితే ఒక ప్రామినెంట్గా తెలంగాణలో విద్యని ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరికి కూడా చక్కటి మంచి విద్యని, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ని పిల్లలకు అందివ్వాలనేటటువంటి లక్ష్యంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు మీరు కూడా మాట్లాడుతున్నారు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని. మరి ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వీరందరినీ కూడా ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో 1200 మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అదేవిధంగా ఏదైతే ఇవాళ ఫ్యాకల్టీ ఏదైతే గెస్ట్ ఫ్యాకల్టీ కింద ఉన్నటువంటి part time faculty కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇవాళ ఎదురు చూస్తున్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళని టాక్స్ పిలవండి ముఖ్యమంత్రి గారు. ఈ అన్ని యూనివర్సిటీల నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్ వాళ్ళ అందరి తరఫు నుంచి ఒక్కొక్క యూనివర్సిటీ నుంచి కొందరిని పిలిచి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, మరి ఈ యొక్క మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటామనేటువంటి భరోసాని వాళ్ళకి కల్పించండి. ఈరోజు వాళ్ళు రోడ్లు ఎక్కడం వల్ల దాదాపు 8 రోజుల నుంచి వాళ్ళు రోడ్లు ఎక్కేసిండ్రు. అసలు ఈరోజు యూనివర్సిటీలలో బోధించేటటువంటి స్టాఫే లేదు. మరి వీళ్ళందరినీ కూడా ఇవాళ ఇమ్మీడియట్గా మరి మీరు పిలిచి మాట్లాడి రెగ్యులరైజేషన్ చేస్తామనేటటువంటి మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా నేను వారి తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నా. మరి ఇమ్మీడియట్గా మా అందరి అంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దాదాపు మహబూబ్నగర్ యూనివర్సిటీ, ఎందుకంటే మీరు మహబూబ్నగర్ వాసి, పాలమూరు వాసి. మరి పాలమూరు యూనివర్సిటీ 2008లో ప్రారంభం చేసుకున్నాం. మరి ఇప్పటికి 17 ఏళ్ళు అయింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు 17-18 ఏళ్ల నుంచి యూనివర్సిటీ ప్రారంభం నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వారందరినీ కూడా మరి ఇమీడియట్గా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీరు ఇచ్చినటువంటి జీవో 21 వారికి తీవ్రంగా నష్టం చేస్తుంది. వీళ్ళని అందరినీ కాకుండా మీరు కొత్త వాళ్ళని తీసుకుంటామని ఏదైతే చెప్తున్నారో వీళ్ళందరినీ తీసుకొని మిగిలిన వాటి కొత్త వాళ్ళని తీసుకోండి, ఇబ్బంది ఉండదు. ఈ 2000 మందిని అకామిడేట్ చేసి ఇంకా అడిషనల్గా వేకెన్సీస్ అన్నిటి కూడా ఫిలప్ చేయండి. ఈ 2000 మంది ఇప్పుడు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకున్న తర్వాత ఆ మిగిలినటువంటి వెకేషన్స్ ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్కి మీ నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఫిలప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇమ్మీడియట్గా వారిని టాక్స్ పిలిచి వారికి భరోసా ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.